మనం చెప్పినట్లు విజయ్, హీరో విజయ్ ఏదైతే అక్కడ కరూర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగిందో ఆ తర్వాత మనం ఒక వీడియో చేశాము. ఈయన పిలక బీజేపీ చేతికి ఇచ్చేస్తున్నాడు ఈయన స్వయంగా అని. అదే ఎగ్జాక్ట్గా నిజమైనది. నిన్న ఒక ఢిల్లీ నుంచి ఒక అగ్రనేత విజయ్ గారికి ఫోన్ చేసి మేము మీకుకి అండగా ఉంటాం, భయపడొద్దు, మీరు ఒంటరి కాదు అని చెప్పారట. ఎందుకు ఒంటరి కాదు? ఇంత శవరాజకీయం ఏంటి? ఇప్పుడు ఇతని పిలక నా చేతికి వచ్చేసింది అని కన్ఫర్మేషన్ అనమాట. అది మన అంచనా ఎంత నిజమైందో చూడండి. అయితే ఇందులో దౌర్భాగ్యం ఏంటంటే రాహుల్ గాంధీ కూడా ఫోన్ చేయటం విజయ్కి. ఇప్పుడు దీన్ని అనేది శవరాజకీయం అని. ఇలాంటి చోట స్టాలిన్ అనే అతను చక్కగా బిహేవ్ చేశాడు, పద్ధతిగా స్పందించాడు అనేది మనం మొదటి రోజు నుంచి చెప్పాం. కోర్టు కూడా ఆ విషయాన్ని ధృవీకరించింది తన ఆర్డర్ ద్వారా. అదేంటి అంటే, ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిన చోట నుంచి మీరు ఎందుకు పారిపోయారు? ఎవడు దానికి బాధ్యత తీసుకోకుండా ఈ రోజున వచ్చేసి నాకు తెలిసి మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నట్టుగా కనపడట్లేదు మీ పార్టీకి, కావాలని అంత లేటుగా రావటం ఏంటి అని చెప్తూ, లేదు సిట్ మాత్రమే సిట్ మాత్రమే ఎంక్వైరీ చేస్తుంది, అంత తొందర ఎందుకు సిబిఐ గురించి అని చెప్పేసి ఇచ్చేసింది. సో పిల్లక బీజేపీ చేతిలోకి వెళ్లకుండా కోర్టు అడ్డుపడింది. పాపం నాకు తెలిసి బీజేపీ వాళ్ళు అనవసరంగా ఛ అనుకొని ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇన్సిడెంట్ అయినది అయ్యి అవగానే రాష్ట్ర ప్రభుత్వం బ్లేమ్ గేమ్కి దిగకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తాము, నిజానిజాలు తేలుద్దాము అంటే ఈలోపే కంగారెత్తిపోయి సిబిఐకి అప్పగించండి అంటూ పిటిషన్ వేస్తున్నారు అని మనము ఆ రోజునే మాట్లాడాం. ఎవరికైనా అర్థమయ్యే విషయం ఇది. మరి విజయ్కి ఎందుకు అర్థం కాలేదు? ఎందుకు అర్థం కాలేదు అంటే, పిలక మన పిలక ఇప్పుడు మన చుట్టూ ఏదో తెలియని కుట్ర జరుగుతుంది. ఏంటి కుట్ర జరిగేది? కుట్ర జరిగేది ఏంటి? పాలిటిక్స్లో ఉన్నప్పుడు అందులోనూ ఇతను ర్యాలీ ప్రారంభించిన రోజే బస్సు యాత్ర, ఒకళ్ళు చనిపోయారు, అప్పుడన్నా ముందు మేల్కోవాల్సింది అని చెప్తున్నాం కదా. ఈ మాత్రం వాళ్ళ స్ట్రాటజిస్ట్ ఒక ఆయన ఉన్నాడు, ప్రశాంత్ కిషోర్. బీహార్లో బీజేపీకి సాయశక్తులా సాయపడేందుకు ఆ ఓటు బ్యాంకును కొల్లగొట్టేసేసి ఏది ప్రతిపక్ష పార్టీలది బీజేపీకి పీఠం అప్పగించేందుకు నానా రకాలుగా తంటాలు పడుతున్నాడు ఆయన. జనసురాజ్ పార్టీ అనుకుంటా. ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా బిహేవ్ చేయాలి ఇక్కడ ఈ సందర్భంలో అని చెప్పాలా వద్దా? అది వదిలేసి ఆయన ప్లాన్లు ఇస్తుంటాడంట. రెండు గంటలకు ఒక అరవై కోట్లు తీసుకుంటాడట. అక్కడ కూర్చొని జనసురాజ్ అంటే గడ్డం పెంచుకేసుకొని బీహార్ ప్రజల కోసం పాటుపడతాడట. ఇలాంటి రాజకీయాల్లో సంయమనం, బ్యాలెన్సు అనేది కొంతకాలం మాత్రమే రాజకీయ పార్టీలు పాటిస్తాయి. ఇప్పుడు మన డిఎంకే కూడా దిగింది రంగంలోకి అంటే, మరి కేంద్ర ప్రభుత్వం ఈ అసలు నిందితుడు విజయ్ ఇద్దరూ కలిసి అదేదో రాష్ట్ర ప్రభుత్వం మీద తప్పులు వేస్తుంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు బిగించేశారు. ఇక స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ వీళ్ళ బ్యాటింగ్ బిగినింది అనుకోండి, విజయ్ హీరోయిజం ఇప్పటికే సగం సంకనాకిపోయింది, ఇక ఆ కొద్దికి కూడా మిగల్చకుండా చేసేస్తాడు. లేకపోతే నువ్వు ఎన్ని గంటల వరకు అనుమతి తీసుకున్నావు? ఆ టైంలోపు చేరాలా? చేరకుండా తప్పుడు సంకేతాలు నీ అంతట నువ్వే ఇచ్చేసి, పైగా వచ్చే దారిలో కూడా ఇద్దరు ముగ్గురిని మన వెహికల్ బైక్ని ఢీకొన్నాయని చెప్పేసి విజువల్స్ కూడా బయట పెట్టారు. ఇవన్నీ ఏంటంటే ఫిక్స్ చేయటం. విజయ్ నా పిలక నేనే బీజేపీ వాళ్ళకి అప్పగిస్తున్నాను అన్నప్పుడు కోర్టు అడ్డం పడింది. కానీ జనం చేతికి దొరకకుండా మాత్రం ఉండలేదు. నీ పార్టీ ఈ అంచనాల్ని మించి ఫలితాలు దక్కించుకోవాలి అనుకున్నప్పుడు నీ ప్రతిస్పందన కనీసం పశ్చాత్తాపం, సారీ చాలా రాంగ్ మెసేజ్ వెళ్ళింది, ఇది దీనికి ఎవరూ బాధ్యులు కాదు, ఇది తప్పు కాదు, కానీ నా వల్ల చనిపోయారు కాబట్టి నేను ఆదుకుంటా, ఈ మాటలు వదిలేసేసి ఏదేదో బాగేసేసి స్టాలిన్ అంకుల్ కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, నన్ను అరెస్ట్ చేయండి అంట. టైం వస్తే నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఈ హీరోయిజం ఇదంతా సినిమాల్లో అని ప్రూవ్ అయిపోయింది. ఈ కోణంలో ఆలోచిస్తున్నప్పుడు ఏంటంటే తమిళనాడు రాజకీయాన్ని ఖచ్చితంగా మనం పెట్టిన హెడ్డింగ్ కరెక్ట్. ఈ తొక్కిసలాట మార్చేసింది ఎన్నికలకి ముందు. ఇంకా ఇరవై ఆరులో కదా జరిగేది, అప్పటికి ఇంకా చిత్రాలు జరుగుతాయి. ఈ హీరో గారి హీరోయిజము, వీళ్ళ వెనకున్న మీ వెనక నుంచి సపోర్ట్ నాది బాగా ఉంటుందనే వాళ్ళ వీళ్ళందరూ భాగవతాలు కూడా బయటకు వస్తాయి. దీనికి సంకేతమే ఇప్పుడు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఎవడు విజయ్ది తప్పు అనలేదంటేనే అక్కడ ఏం జరుగుతుంది? బీజేపీకి బలమైన పార్ట్నర్ లేరు కాబట్టి అన్నా డిఎంకేని చతికిలబడేలాగా డిఎంకే సావు దెబ్బలు కొట్టింది కాబట్టి అలా వెతుకుతుంది చకోర పక్షిలాగా. దొరికాడు, ఇంకెందుకు వదులుతారు? ఆడాల్సినంత ఆడతారు ఆట. బట్ జనాలకు తెలియదా? దూరంగా ఉన్న హైదరాబాదు తెలుగు ప్రజలకి అర్థమవుతున్నప్పుడు ఈ రాజకీయము తమిళనాడు వాసులకు తెలియదా? ఖచ్చితంగా తెలుస్తుంది. నలభై ఒక్క మంది ప్రాణాలు లేదంటే నలభై మంది ప్రాణాలు తీసేసి ఇంట్లో కూర్చొని కరూరు నుంచేమో ఫరారి ఫరా మన ఫెరారీ కారులో భలే ఉంది కదా ప్రాస, ఫెరారీ కరూరు నుంచి ఫెరారీ కారులో ఫరారు, చెన్నైలోనేమో నీట్గా ఇళ్లలోకి వెళ్ళిపోయి రెండు విజువల్స్ ఏఎన్ఐ అనే న్యూస్ ఏజెన్సీలో ఉన్నాయి చూడండి. ఇంట్లో కూర్చొని తీరిగ్గా మొహం ఇలా పెట్టేసుకుని ఇప్పుడు మనం పెట్టినట్టు నా హృదయం బాధగా ఉంది, నా గుండె పగిలింది, పది ముక్కలయ్యింది, ప్రతి ముక్కల్లో నా మీరే జనాలు అన్నట్లు వెదవ బిల్డప్లు ఇస్తే కాదు కదా, బయటికి రా నేను తంతే తన్ని తన్నించుకో, అప్పుడు హీరోయిజం అనిపిస్తుంది. మన సినిమాల్లో ఉంటుంది కదా, తప్పు చేయకపోయినా మన హీరో చేతులు కట్టేసేసుకొని నాలుగు కొరడాల దెబ్బలు తిని తర్వాత అసలు నిజం ఇది అంటారు కదా, అలా నిజం బయటికి రాని. అసలు ఇందులో నిజం బయటకు వచ్చేది ఏమీ లేదు. ఈ తొక్కిసలాటకి ప్రాసెషన్, కాంగ్రెసేషన్ ఇట్లాంటివన్నిటినీ నిర్వాహకులదే బాధ్యత. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయగలదు? భద్రత కల్పించగలదు. ఎవరికి? ప్రజల నుంచి కాదు, మీకు ప్రజల నుంచి భద్రత. అంతేగాని మీరు ప్రజల్లోకి వచ్చారు కాబట్టి ప్రజలకు ఎవరు భద్రత కల్పిస్తారు? మీ పార్టీలు చూసుకోవాలి కదా. అది చూసుకోనంతకాలం ఇవి జరుగుతూనే ఉంటాయి, రాజకీయం రగులుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇదే కదా జరుగుతుంది తమిళనాడులో కానీ ఇంకెక్కడైనా కానీ. ఇక్కడ మరి నిర్మలా సీతారామన్ గాని స్పందన కానీ, ఆ ఢిల్లీ నుంచి ఫోన్ చేసిన అగ్రనేత కానీ, మీకు మేము ఉన్నామంటే దేన్ని కాపాడటానికి ఇందుక పార్టీలు ఉన్నది. జ్యుడిషియల్ ఎంక్వైరీ కాకుండా ఇప్పుడు సిట్ చేత చేపించాలి అని చెప్పేసి హైకోర్టు తేల్చి చెప్పింది. హైకోర్టు చెప్పిన ప్రకారం ఇప్పుడు ఎంక్వైరీ జరగబోతుంది. ఇలాంటి దానిని అడ్డుకోవడానికి కనుక ప్రయత్నిస్తే బీజేపీ ఎప్పుడైతే విజయానికి చేరిందో అది ఇంకాస్త పలసన చేరి పలసన పడిపోయింది. మీరు రాజకీయానికి, చెత్త రాజకీయానికి నలభై మందిని బలి చేసి ఇంకా అలాంటి వాడికి సపోర్ట్ ఇస్తామంటారు. కనీసం న్యూట్రల్గా ఉండాలి. ఎంక్వైరీ జరుగుతుంది కదా జరగనీయండి అని. అంతేగాని అసలు సిబిఐకి ఇస్తే మేము కేక పుట్టిస్తాము, స్టేట్ గవర్నమెంట్ సరిగ్గా చేయదు. ఎవరు చెప్పారు స్టేట్ గవర్నమెంట్ సరిగ్గా చేయదని? ఆయన కక్షపూరితంగా వ్యవహరించేవాడైతే మొదటి గంట నుంచే మొదలుపెట్టేవాడు ఆ దాడి. తేడా గమనించాలి కదా. వీళ్ళు దాడి చేస్తున్నారు కాబట్టి బీజేపీ పెద్దలు కానీ వీళ్ళు కానీ కుట్ర ఉందని ఆరోపిస్తున్నారు కాబట్టి డిఎంకే స్టాలిన్ కూడా మొదలుపెట్టారు. ఇది అర్థం చేసుకోకుండా. అందుకే రాజకీయాల్లో ఏంటంటే ఎత్తుగడలకు తగినట్టుగా ఎప్పటికప్పుడు వ్యూహాలు మార్చుకోగలిగిన సత్తా ఈ హీరోకి లేదని తేలిపోయింది. బై.